జంతువులు ఎప్పుడు మరీ లావుగా అయిపోవడం కానీ, కొలెస్ట్రాల్ ఎక్కువే కొట్టుకోవడం కానీ ఉండవు. ఎప్పుడూ ఒకే వెయిట్తో ఉంటాయి. ఏ జబ్బులు రావు వాటికి. ఎందుకంటే అడవిలో ఉన్న జంతువులన్నీ రోజుకు ఒకసారి తింటాయి. మనం ఎన్నిసార్లు తింటామో మనకే తెలియదు. Diabetes, heart stroke, cholesterol, blood pressure, పక్షవాతం, ఒబిసిటీ, ఇలా ఎన్నో జబ్బులు మనుషులుగా వస్తాయి. మనకున్న అన్ని జబ్బులకి కారణం ఒకే ఒకటి, ఫుడ్ కన్జంప్షన్. ఈ శతాబ్దంలోనే ఇది ఎక్కువైపోయింది. కల్టివేషను, కూలింగ్ ఫ్రిడ్జ్ మనల్ని సంకనాకించాయి. అన్నీ తినేసి మళ్ళీ మిడ్ నైట్ లేచి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూడడం అలవాటు అయిపోయింది మనకి. 10 సార్లు తినడం అలవాటు చేసాం కాబట్టి ఆ టైంకి బాడీలో జ్యూసులు రెడీ అయిపోయి దాన్ని ఆకలి అనుకుంటాం. అది ఆకలి కాదు, అలవాటు. మనకి ఆకలికి దాహానికి తేడా తెలియదు. అందుకే జంతువులు వెంటనే నీళ్లు తాగుతాయి. నీళ్లు తాగినా సరే సేమ్ ఫీలింగ్ ఉంటే అది ఆకలి అని తెలుసుకుంటాయి. ఆ మాత్రం కామన్ సెన్స్ మనకు లేదు. మనం తిన్న వెంటనే 3 అవర్స్లో జనరేట్ అయిన గ్లూకోజ్ని మన బాడీ వాడుకుంటాం. ఎక్స్ట్రా గ్లూకోజ్ని లివర్లో దాచుకుంటుంది. తర్వాత మెల్లగా వాడుకుందాం అని బాడీ ఉద్దేశం. కానీ మన బాడీ లివర్లో ఉన్నదాన్ని తీసి వాడే లోపు మనం ఇంకో దమ్కి బిర్యానీ తింటాం. దాన్ని ఎక్కడ స్టోర్ చేయాలో తెలియక ఫ్యాట్ కింద మార్చేసి మన బాడీలో మజిల్స్లో పెడుతుంది. ఈ ఫ్యాట్ని తీసే ఛాన్స్ మనం ఎప్పుడు బాడీకి ఇవ్వట్లేదు. నువ్వు తినడం ఆపితే నీ బాడీ డీటాక్సిఫై చేసుకుంటుంది. నిన్ను పర్ఫెక్ట్ వెయిట్లో ఉంచి నీకు ఏ జబ్బులు రాకుండా అదే చూసుకుంటుంది. నువ్వు చేయాల్సిందల్లా దయచేసి నీ కడుపుని డస్ట్బిన్లో వాడద్దు.